అనేక బంధాల్లో సేవ చేస్తున్న మన ఆడబిడ్డల్ని ఒక ఆట వస్తువుగా, తన లైంగిక కోరిక తీర్చుకునే ఒక వస్తువుగా ఉపయోగిస్తున్న మూర్ఖులు pawankalyan గారు ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు, zero tolerance for sexual violence అని. దీన్ని మనం అందరం నైతిక బాధ్యతగా తీసుకోవాలి.
హలో, చెప్పు.
మనిషి జంతువు నుంచి రూపాంతరం చెందారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల జరిగిన సంఘటన చూస్తుంటే మళ్ళీ మనుషులు కొంతమంది క్రూర మృగాలుగా మారారనిపిస్తుంది. కడప జిల్లాలో 3 ఏళ్ల పసికందు పైన అఘాయిత్యం చేసి అమానుషంగా హత్య చేసిన ఒక కిరాతకుడిని చూస్తే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఇటువంటి చీడ పురుగుల మధ్య మనం బతుకుతున్నామా అనిపిస్తుంది. మొదటిసారిగా ఇటువంటి వార్తలు విన్నప్పుడు మనం కూడా మగవాళ్ళమైనందుకు సిగ్గుగా ఉంది. ఇకపై సెక్సువల్ అసాల్ట్ చేసిన వాళ్ళని ఉపేక్షించబోమని చెప్పి pawankalyan గారు స్ట్రిక్ట్గా చెప్పారు. Zero tolerance for sexual violence. ఇటువంటి చర్యలు చేసిన వారిని ఎవరైనా కూడా కఠినంగా శిక్షించాలి, సత్వరమే శిక్షించాలి. మరలా ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా జనాలు భయపడే విధంగా శిక్షించాలి అనేది pawankalyan గారి నినాదం. ఈరోజు చిన్న చిన్న బిడ్డలు 3 ఏళ్ల పసికందంటే అల్లారుముద్దు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆప్యాయంగా చూపించుకునే ఆ పిల్లని ఆ విధంగా ఏ విధంగా చేశాడో, ఒక పశువు కంటే హీనంగా వ్యవహరించిన వాడిని కఠినంగా శిక్షించాలని మేము జనసేన పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే బంధువుల అతనే ఈ విధంగా చేశాడనేది ఇంకా ఆలోచించరాని విషయం. అల్లారుముద్దుగా అనేక బంధాలతో ఆకట్టుకునే ఆడపిల్లల మీద, ఆడబిడ్డల మీద ఎటువంటి అఘాయిత్యాలు మళ్ళా పునరావృతం కాకూడదు. అనేక బంధాల్లో సేవ చేస్తున్న మన ఆడబిడ్డల్ని ఒక ఆట వస్తువుగా, తన లైంగిక కోరిక తీర్చుకునే ఒక వస్తువుగా ఉపయోగిస్తున్న మూర్ఖులందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక ఆడబిడ్డకి ఏ విధంగా సంస్కారవంతంగా మెలగాలి అనేది తల్లిదండ్రులు నేర్పించినట్లే మగపిల్లాడికి కూడా ఆడబిడ్డలతో ఎంత సంస్కారంగా వ్యవహరించాలి అనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. వీటిలన్నిటికీ కారణం ఏంటంటే చట్టం నుంచి తప్పించుకోవచ్చు, వెసులుబాటు ఉంది, అనేక సమయం పడుతుంది, చూసుకుందాంలే అనే బరితెగింపు చర్య. వీటిని నివారించడానికి కఠినమైన శిక్షల్ని అమలుపరచాలి. అందరికీ తెలిసే విధంగా ఈ శిక్షలు అమలుపరచాలి, వీలైనంత త్వరితగతిన అమలుపరచాలి అని నేను వినవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా సెక్సువల్ వైలెన్స్ అనేది తరచుగా మనకి కనిపిస్తున్న చర్య. వారంలో ఒక 5 రోజులు ఎవరో ఒకరు ఆడబిడ్డలు జనసేన పార్టీకి సంప్రదించడం, నన్ను ఏదో కారణాల ద్వారా వేరే ఒకరు ఎవరో ఇలా హింసిస్తున్నారని చెప్పడం పరిపాటి అయిపోయింది. ఒక పక్క చట్టం కఠిన చర్యలు అమలు చేస్తూ ఈ విచ్చలవిడితనాన్ని కట్టడి చేస్తుంటే బరితెగింపు చర్యలు ఎక్కువైపోయినాయి. ముఖ్యంగా మనం చూసినట్లయితే సంతపేట, ఈద్గా మిట్ట ఇటు సైడ్ నుంచి ఒక మహిళతో లైంగిక సంబంధం కలిగి ఉండడం, ఆమెను వదిలిపెట్టేయడం, పిల్లలు కలగగానే మరొక మహిళను తీసుకోపోవడం, ఇటువంటి విచ్చలవిడి చర్యలను మనం ఖచ్చితంగా నివారించాల్సిన పరిస్థితి ఉంది. వీటన్నిటి కూడా తగిన సమాధానం చెప్పాలి. చట్టరీత్యా కఠిన శిక్షలు అమలు పరిచే విధంగా మనందరం ముందుకు తీసుకెళ్లాలని పవన్ కళ్యాణ్ గారు భరోసా ఇచ్చారు. ఇకపై సెక్సువల్ వైలెన్స్ని సహించబోమని ఖచ్చితంగా చెప్పారు. దాన్ని పాటించి తీరుతారు. ముఖ్యంగా మహిళలను సంస్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మహిళల పట్ల గౌరవంగా, సభ్యతగా ప్రవర్తించాలని మరొకసారి మనవి చేసుకుంటూ, ఆ చిట్టి తల్లి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇటువంటి మానవ మృగాల్ని తరిమి కొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని గుర్తు చేస్తున్నాను. దీని పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పోస్టర్ రిలీజ్ చేస్తున్నారు, జీరో టాలరెన్స్ ఫర్ సెక్సువల్ వైలెన్స్ అని. దీన్ని మనం అందరం నైతిక బాధ్యతగా తీసుకోవాలి. ఎవరైనా సెక్సువల్ వైలెన్స్కి దగ్గరగా ప్రవర్తించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని ముందుగానే గుర్తించి మన ఆడబిడ్డలను కాపాడుకోవాల్సిన అవసరత ప్రతి ఒక్కరికి ఉందని మనవి చేస్తూ, మేము కూడా అందులో భాగస్వాములు అవుతాం. విచ్చలవిడితనాన్ని కట్టడి చేయడానికి మా వంతు జనసేన పార్టీ తరఫున మేము ముందుంటామని తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ తరఫున జిల్లాలో జరిగిన అన్ని సంఘటనలను సమీకరిస్తూ ఎప్పటికప్పుడు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఇటువంటి ప్రెస్ మీట్లు కానీ, యాక్టివ్ మెంబర్షిప్ కానీ, మన జనసేన ఆవిర్భావ సభను కానీ ముందుండి నడిపించిన మా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ గారి సూచనలతో ఈ ప్రెస్ మీట్ నిర్వహించాలని పిలుపునివ్వగానే ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ, ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల మీద మనందరం సమిష్టిగా పోరాడాలని మనవి చేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.